Praise the Lord. ప్రభు యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభములు తెలియజేస్తున్నాం. మా ప్రియమైన దేవుని బిడ్డలారా, అందరు బాగున్నారా? దేవుని యొక్క మహాకృపలో, దేవుని దయలో బాగున్నారని నమ్ముతున్నాను. సహోదరి నిర్మల జ్యోతి అనే సహోదరి చాలా సీరియస్గా అప్పుడప్పుడు పల్స్ పడిపోవడం అలా ఉంది. సహోదరి గురించి ప్రార్థిస్తూ ఉండండి. ఇంకా చాలామంది అనారోగ్యాలతో ఉన్నారు, కొంతమంది చాలా సమస్యలతోనూ వారి కొరకు ప్రార్థించాలని ప్రేమతో మనవి చేస్తున్నాను. ఈ సమయంలో దేవుని వాక్యం దగ్గరికి వస్తాం. కీర్తనల గ్రంథం 91వ కీర్తన, 91వ కీర్తన 14వ చరణం చదువుకుందాం. అతడు నన్ను ప్రేమించున్నాడు గనుక నేను అతన్ని తప్పించెదను. ప్రియమైన దేవుని బిడ్డలారా, గమనించండి. ఈ భూమి మీద దేవుని ప్రేమించడం మనం బాగా నేర్చుకోవాలి. దేవుని ప్రేమించడం అత్యంత ప్రాముఖ్యమైన విషయం. అతను నన్ను ప్రేమించున్నాడు కనుక నేను అతన్ని, అంటే దేవుడు ఏ విషయంలో తప్పిస్తాడు? ప్రతి విషయంలో దేవుడు తప్పించేవాడిగా ఉన్నాడు. ముఖ్యంగా సాతాను విషయంలో. సాతాను విషయంలో అంటారా? అదే కాదు, ఒకవేళ రోగాలు వస్తాయి. ఇక్కడ రాసుని చూడండి, నీకు అపాయమేమి రాదు, ఏ తెగులు నీ గుడారమున సమీపించదు. కాబట్టి బాగా అర్థం చేసుకోండి, ఈ భూమి మీద తెగులు కూడా మానవుని జీవితాన్ని హరించి వేసే ప్రమాదం ఉంది. రాత్రివేళ కలుగు భయము, పగటి వేళ ఎగురు బాణం, చీకట్లో సంచరించే తెగులు, మధ్యాహ్నమందు పాడు చేయు రోగం. కాబట్టి ఈ భూమి మీద బాగా అర్థం చేసుకుందాం, ఇవన్నీ మనిషి జీవితాన్ని కబలిస్తూ ఉన్నాయి. కాబట్టి వీటి నుండి తప్పించుకోవాలంటే మనం బాగా అర్థం చేసుకోవాలి, ప్రభువుని ప్రేమించాలి. ప్రభువుని ప్రేమించుకుంటే శాపగ్రస్తులు అని కొరింథీ పత్రికలో ఉంది కదా. కాబట్టి మన కొరకు తన ప్రాణం ఇచ్చి మనల్ని ప్రేమించిన ప్రభుని ప్రేమించడం ఎవరైతే నేర్చుకుంటారో, ప్రభువుని ప్రేమించే వ్యక్తిని, అందుకే పేతురుతో అన్నాడు, పేతురు నన్ను ప్రేమిస్తున్నావా? పేతురు నువ్వు నన్ను ప్రేమిస్తున్నావా? పేతురు నువ్వు నన్ను ప్రేమిస్తున్నావా? నీకే తెలియని ప్రభు అన్నాడు. కాబట్టి పదే పదే ప్రభు నిన్ను అడిగే ప్రశ్న, నువ్వు నన్ను ప్రేమిస్తున్నావా? ప్రేమించుచున్నావ ప్రభు యేసుని, ప్రేమించుచున్నావ ప్రభు యేసుని, ప్రేమించుచున్నావ ప్రభు యేసుని, ప్రేమించుచున్నావ ప్రభు యేసుని, ప్రేమా యగు దేవుని, ప్రేమాస్వరూపి యగు దేవుని, శాశ్వత ప్రేమ చూపిన తండ్రిని, శాశ్వత ప్రేమ చూపిన తండ్రిని, ప్రేమించుచున్నావ ప్రభు యేసుని, ప్రేమించుచున్నావ ప్రభు యేసుని. కాబట్టి మన ప్రాణప్రియుని మనం ప్రేమించడం బాగా నేర్చుకోవాలి. అందుకే మహోన్నతుని చాటున నివసించువాడే సర్వశక్తుని నీడను విశ్రమించువాడు. ఆయన చాటునే ఉండాలి మనం. ఆయన ప్రేమిస్తూ ఆయన చాటునే ఉంటే ఇవేమి చేయవు. వీటి నుండి మనం ఏం చేయబడతాం? తప్పించబడతాం. వేటగాని ఉరి ఉంది, నాశనకరమైన తెగులు ఉంది. అర్థమవుతుందా? కాబట్టి దేవుడు వీటన్నింటి నుండి తప్పించాలంటే ఆ మహోన్నతుని చాటున మనం ఉండాలి. ఆయన ప్రేమిస్తూ ఆయన చాటున ఉంటే మనకెంతో దీవెన, ఆశీర్వాదం. అర్థమైందా? ఎంతవరకు అర్థమైంది మీకు? మీకు బాగా అర్థమవుతుందని నేను నమ్ముతున్నాను. దేవుడు తను ప్రేమించు వారికి ఎన్నో సిద్ధపరిచాడు భూమి మీద. కాబట్టి అతను నన్ను ప్రేమిస్తున్నాడు కనుక నేను అతన్ని, కాబట్టి నా చాటున ఉన్నాడు, నా దగ్గర ఉన్నాడు, నేను తప్పకుండా తప్పిస్తాను. ఎన్ని విషయాలు, ఎన్ని ప్రమాదాలు, ఎన్ని ఇబ్బందులు మన జీవితంలో కలుగుతున్నప్పటికీ కూడా భయపడద్దు, దేవుడే మనల్ని తప్పిస్తాడు. యాకోబు ప్రార్థన చేశాడు. ఒక మాట చదువుతాను, ఆది కాండము ఈ మాట నేను చదువుతాను, జాగ్రత్తగా ఆలకించండి. 32వ అధ్యాయము, 32వ అధ్యాయం 11వ వచనం. నా సహోదరుని ఏశావు చేతి నుండి దయచేసి నన్ను తప్పించుము, అతడు వచ్చి పిల్లలతో తల్లిని నన్ను చంపునేమో అని అతనికి భయపడుచున్న నన్ను తప్పించుమయ్యా, నా సహోదరుని చేతి నుండి నన్ను తప్పించు. అంటే భయపడుతున్నాడు, ఎక్కడ చంపేస్తాడు అని భయపడుతున్నాడు. నన్ను తప్పించు ప్రభువా. యాకోబు ఎంతగానో విలపిస్తూ ఉన్నాడు. యాకోబు చేతి నుండి, ఏశావు చేతి నుండి తప్పించుకోవడానికి యాకోబు ఒక రాత్రంతా దేవునితో గడపాల్సి వచ్చింది, దేవుని చాటున ఉండాల్సి వచ్చింది. అర్థమైందా? మహోన్నతుని చాటున నివసించువాడే సర్వశక్తుని యందు విశ్రమించువాడు. మహోన్నతుని చాటుకొచ్చాడు, ఇక ఏమి చేయలేకపోయినాయి. అందుకే కీర్తనలో రాస్తుంది, నేను ఆ మాట చదువుతాను చూడండి. కీర్తనల గ్రంథం, ఆయన్ని ప్రేమిస్తే ఎంతో దీవెన. కీర్తనల గ్రంథము ఆ మాట చదువుతాను, ఒకసారి జాగ్రత్తగా ఆలకించండి. కీర్తనల గ్రంథము మూడో కీర్తన 6వ చరణం. 10,000 మంది దండెత్తి నా మీదకి వచ్చి మోహరించినను నేను భయపడను. ఒక అతను వస్తున్నాడు, 400 మంది పెట్టుకొని వెంట పెట్టుకొని వస్తున్నాడు, నేను భయపడను. ఎందుకు? నేను సర్వశక్తిని నీడను ఉన్నాను, సర్వశక్తిమంతుడు వెనుక ఉన్నాను, అతను ఆ సర్వశక్తుడైన వారిని ప్రేమిస్తున్నాను. అందుకే న్యాయాధిపతుల గ్రంథంలో ఏముందంటే, న్యాయాధిపతులు ఒక మాట చదువుతాను చూడండి. న్యాయాధిపతుల గ్రంథం చాలా అద్భుతమైన మాట ఇది. న్యాయాధిపతుల గ్రంథం, దేవుని లేఖనాలు ఎంతో అద్భుతమైనవి. ఈ లేఖనాలను మనం చదువుకోవడం మనకెంతో ఆశీర్వాదకరం. న్యాయాధిపతుల గ్రంథం నేను చదువుతాను, జాగ్రత్తగా ఆలకించండి. 5వ అధ్యాయము 31వ వచనం. యెహోవా నీ శత్రులందరూ అలాగునే నశించెదరు, ఆయనను ప్రేమించువారు బలముతో ఉదయించు సూర్యుని వలె నుందురని పాడారు. ఆయన ప్రేమించువారు ఎలా ఉంటారంట? బలముతో ఉదయించు సూర్యుని వలె, తట్టుకోలేరు ఎవరు కూడా. ఆయన ప్రేమిస్తే బలముతో ఉదయించు సూర్యుని వలె ఉంటాం. అందుకే ఆయన సామెతల గ్రంథంలో మరొక మాట ఉంది, నేను ఆ మాట కూడా చదువుతుంది చూడండి. ఆయన ప్రేమించడం ద్వారా మనకు కలిగేటువంటి గొప్ప క్షేమము, ఆశీర్వాదం. సామెతల గ్రంథము ఈ మాట చదువుతాను, ఒకసారి జాగ్రత్తగా ఆలకించండి. సామెతల గ్రంథం 8వ అధ్యాయం అనుకుంటాను. ఈ మాట చదువుతున్నాను, జాగ్రత్తగా వినండి. ఎందుకంటే ఈ దినాల్లో చాలామంది కూడా దేవుని ప్రేమించే విషయంలో అందరం, నేను కూడా చాలాసార్లు పొరపాట్లు చేస్తూ ఉంటాం. సామెతల గ్రంథము 8వ అధ్యాయము 17వ వచనం. నన్ను ప్రేమించువారు నేను ప్రేమించున్నాను, నన్ను జాగ్రత్తగా వెతుకువారు నన్ను కనుగొందురు. ఐశ్వర్యము, ఘనతయు, స్థిరమైన కలిమియు, నీతియు నా యొద్ద ఉన్నవి. కాబట్టి నన్ను ప్రేమించువారు నిజంగా నేను వారిని ప్రేమిస్తున్నాను. మనం ఆయన ప్రేమించగలిగితే, అందుకే 21వ వచనంలో ఏముందంటే, నన్ను ప్రేమించు వారిని ఆస్తికర్తలుగా చేయుదును, వారి నిధులు నింపుదును. నువ్వు ఆయన ప్రేమిస్తే నీకేది అవసరమో అది ఇస్తాడు. ఆడ రాస్తుంది చూడండి, నన్ను ప్రేమించు వారిని ఆస్తికర్తలుగా చేస్తాను. అదే సమయంలో 122వ కీర్తన అనుకుంటాను, ఆ మాట కూడా చదువుతుంది చూడండి. దేవుని ప్రేమించడం, ఆయనతో కలిసి ఉండటం మనకెంత భాగ్యం అంటే, 22వ కీర్తన, 122వ కీర్తన 6వ చరణం. యెరూషలేము యొక్క క్షేమం కొరకు ప్రార్థన చేయుడి, యెరూషలేమా నిన్ను ప్రేమించువారు. కాబట్టి యెరూషలేం అంటే దేవుని మందిరం. దేవుని ప్రేమించినట్టు. దేవుని ప్రేమిస్తే వర్ధిల్లుతాం. అర్థమవుతుందా? దేవుని ప్రేమించడం ద్వారా, దేవుని సంఘాన్ని ప్రేమించడం ద్వారా. కొంతమంది దేవుని సేవకులను ప్రేమిస్తుంటారు. ఆ గనురాలు ప్రేమించింది ఎంత దీవించబడింది. సేవకుల్ని బాగా ప్రేమిస్తూ ఉంటారు, మంచిదే కదా. కొంతమంది బీదలను ప్రేమిస్తూ ఉంటారు. కొంతమంది అట్లా అంటే ఏదో లోక సంబంధంగా ప్రేమించమని కాదు నేను చెప్పేది, ఆత్మ సంబంధమైన ప్రేమ, ఆత్మ సంబంధమైన ప్రేమతో ప్రేమించాలి. కాబట్టి నా ప్రియ సహోదరులారా, అతడు నన్ను ప్రేమిస్తున్నాడు కనుక నేను అతన్ని తప్పి. యాకోబు దేవుని ప్రేమించాడు కనుక, దేవుని పాదాలు పట్టుకున్నాడు కనుక, ఒకప్పుడు రాహేలును ప్రేమించాడు, ఇప్పుడు అది కాదు. ఇప్పుడు రాహేలును కూడా వదిలిపెట్టి దేవుని ప్రేమిస్తున్నాడు, దేవుని చాటుకొచ్చాడు. ఎంత దీవెన, ఎంత ఆశీర్వాదం, ఎంత క్షేమం, ఎంతగా వర్ధిల్లాడు, ఎంత ఆస్తికర్తగా దేవుడు చేశాడు. మరి ఆయన ప్రేమిస్తావా? అందుకే అన్నాడు, నేను యాకోబును ప్రేమించి తిని ఏశావును ద్వేషించాను. యాకోబును దేవుడు ప్రేమించాడు, ఇక ప్రేమించకుండా ఉండలేకపోయాడు. యాకోబును దేవుడు ప్రేమించాడు. ఈరోజు ఒక ప్రశ్న, ఆయన నిన్ను ప్రేమిస్తున్నాడా? గుర్తుపెట్టుకో ప్లీజ్, ఆలోచన చేసుకో. నీవు ఆయన ప్రేమిస్తే ఖచ్చితంగా ఆయన నిన్ను ప్రేమిస్తాడు. గతంలో నీ కొరకు ప్రాణం ఇచ్చాడు, ఇప్పుడు కూడా నిన్ను ప్రేమిస్తూనే ఉంటాడు. కాబట్టి జాగ్రత్త పడి ప్రభుని ప్రేమించడం ద్వారా యాకోబు తప్పించబడి గొప్పగా దీవించబడ్డాడు. ఆ విధంగా ప్రభు మనకు సహాయం చేయను కాక ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన తండ్రి, కృపగలైన దేవ స్తోత్రాలు. ఇంతవరకు మీరు చూపిన కృపకై స్తుతిస్తూ మా ప్రియుల కుటుంబాలు దీవించండి. నిన్ను ప్రేమించేవారుగా, నీ నీడను విశ్రమించేవారుగా, నీ చాటును ఉండేవారుగా సిద్ధపరచండి. అట్లు చేయడం ద్వారా మా జీవితంలో కలుగుతున్న ప్రతి పరిస్థితిని నువ్వు ఆశీర్వాదకరంగా మార్చే దేవుడు స్తోత్రాలు. ఎలాంటి సమస్య అయినా, ఎలాంటి ఇబ్బంది అయినా, ఈరోజు చాలామంది బిడ్డలు అనారోగ్యాలతో, రకరకాల సమస్యల్లో, ఆర్థిక సమస్యల్లో పోరాడుతున్నారు ప్రభా. వారిని మీరు కనికరించండి. వారితో మీరు మాట్లాడుతున్నామని ప్రార్థన చేస్తూ వారిని ఓదార్చండి. నిన్ను ప్రేమించేవారు బలముతో ఉదయించి సూర్యుని వలె ఉంటారు, వర్ధిల్లుతారు. నా ప్రభా, నాయన ఆస్తికర్తలుగా చేస్తావు. మరి మీరు కనికరించండి. మా ప్రియుల కుటుంబాలు మీరు దీవించండి నాయన. ప్రమాదం నుండి తప్పిస్తే యాకోబు జీవితాన్ని ఎంతగా నువ్వు తప్పించిన వందనాలు, యాకోబుని ఎంతగా నువ్వు దీవించిన స్తోత్రాలు.
కాబట్టి మా ప్రియులు ఎవరైతే ఏ సమస్యలు అయితే ఉన్నారో, కొంతమంది ప్రార్థన అవసరాలు కోరినారు, పాల్ మార్మన్స్ కొరకై, మరి చెల్లి మల్లేశ్వరి తన యొక్క లోన్ శాంక్షన్ అయ్యే విషయంలో సాయం చేయండి. అంత మాత్రమే కాదు, నిర్మల జ్యోతి సహోదరి ఆరోగ్య విషయంలో సాయం చేయండి. ఈ విధంగా నాయన ప్రార్థన అవసరాలు కోరిన మా ప్రియులందరి కొరకై గతంలో చాలామంది కోరుతూ వచ్చారు. చెల్లి కేజియా, అట్లు నా ప్రభు విజయరాజు గారు, అదే సమయంలో ప్రభు జ్ఞాపం చేసుకునండి తండ్రి. అనేకుల కొరకై సహోదరి ప్రమీల గారు కుటుంబం ఈ విధంగా జ్ఞాపం చేసుకుంటారండి ప్రభా. ఆయన మా కొరకు ప్రార్థించండి అన్న అని చాలామంది కోరుతూ వచ్చారు. వారందరి కొరకై ప్రార్థన చేస్తున్నా, వారందరినీ మీరు ఆదరించండి. సోని వివాహం విషయంలో అనేకుల కొరకు ప్రార్థన చేస్తా, అనేకుల అవసరాలు తీర్చి మీరే మహిమ పొందండి. వివాహాల విషయంలో కూడా మీరే కృప దయచేయండి. నువ్వు ప్రేమించే దేవుడు ప్రభా, అనేకులు చక్కగా మీరు ప్రేమిస్తున్నామని నాయన, నిన్ను ప్రేమించే వారిని నువ్వు తప్పించే దేవుడు తండ్రి స్తోత్రాలు. నాయన నువ్వు ఘనపరిచే దేవుడు స్తోత్రాలు. ప్రేమించి ఘనపరిచిన తండ్రి నీకు ఎంతో వందనాలు తెలియజేస్తూ, ఎంతవరకు చూపిన కృపకై స్తుతిస్తూ యేసు పరిశుద్ధ నామములో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.